రేపు శనివారం అమావాస్య ముందు రోజు. ఈరోజు కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, దశ తిరిగిపోతుంది. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అంటే వందలు సంపాదించేవారు వేలు సంపాదిస్తారు, వేలు సంపాదించేవారు లక్షలు సంపాదిస్తారు, లక్షలు సంపాదించేవారు కోట్లు సంపాదిస్తారు. ఇలా సంపాదన బాగా పెరుగుతుంది. అమావాస్య ముందు రోజుకు మరియు అమావాస్య తర్వాత రోజుకు కూడా శక్తులు ఉంటాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఇలాంటి రోజుల్లో ఏ పరిహారం చేసినా 100కు 100% ఫలితం అనేది వస్తుంది. కలబంద మొక్క చాలా పవిత్రమైనది, విశేషమైనది. 33 కోట్ల మంది దేవతలు కలబంద మొక్కలో ఉంటారని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. కలబంద ఆకు మొదలులో పార్వతీదేవి, మధ్యలో లక్ష్మీదేవి, చివరన సరస్వతీదేవి ఉంటారు. కలబంద మొక్కతో నరదృష్టిని, నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవచ్చు. ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంరక్షణ ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తుల్లో కలబందను విరివిరిగా వాడతారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఆరోగ్యపరంగా కలబందలో ఉండే పోషకాలు మనకు చాలా రకాలుగా మేలు చేస్తాయి. కలబందకు దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉన్నదని నమ్ముతారు. ఈ మొక్క గాలిని మాత్రమే వినియోగిస్తూ నీరు లేకుండా కూడా ఎక్కువ కాలం చెక్కు చెదరకుండా బ్రతుకుతుంది. కలబందలో కొన్ని రకాల పరిహారాలు చేయటం ద్వారా ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలాగా చేయవచ్చు. ఇక నోట్లో పుండ్లు, పొక్కులు, నోటి పూతలు ఇలాంటివన్నీ ఉన్నవారు కలబంద గుజ్జును నీటిలో కలిపి పుక్కిలిస్తే ఆయా సమస్యలు తగ్గిపోతాయి. ఈ కలబందను నిత్యం 10 మిల్లీలీటర్ల మోతాదులో త్రాగుతూ ఉంటే జీర్ణ సమస్యలు ఉండవు. ముఖ్యంగా మలబద్ధకం తగ్గుతుంది. షుగర్ లెవెల్స్ అదుపులోకి వస్తాయి. చర్మ ఆరోగ్యం బాగుంటుంది. ముఖ్యంగా వేసవిలో కలబందను ఉపయోగించి చర్మ ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోవచ్చు. ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా కలబందకు చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే ఈ కలబంద మొక్కతో అమావాస్య ముందు రోజు ఒక పరిహారం చేస్తే మీ దశ తిరిగిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి అమావాస్య ముందు రోజు కలబంద మొక్కతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు అపకారికి కూడా ఉపకారం చేసిన ఒక కోయిలమ్మ కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అనగనగా ఒక అడవిలో ఒక చెట్టు ఉండేది. దాని మీద గూడు కట్టుకొని ఓ కాకి నివసిస్తూ ఉండేది.
కొంచెం దూరంలోనే మరో చెట్టు మీద ఒక కోయిల నివసించేది. ఒకసారి ఓ పెద్ద గాలివాన వచ్చింది. ఆ గాలివానకు కోయిల గూడు కాస్త చెదిరిపోయింది. కోయిల పూర్తిగా తడిసిపోయింది. అయినా గాలివాన ఎంతకీ తగ్గలేదు. కోయిల పాపం తట్టుకోలేకపోయింది. చివరికి అది చలికి వణుక్కుంటూ కాకి దగ్గరకు వెళ్ళి, కాకమ్మ కాకమ్మ, ఈ ఒక్కరోజు నన్ను నీ గూటిలో తలదాచుకోనివ్వమ్మా, గాలివానలో నా గూడంతా కూలిపోయింది అంది. కానీ కాకి, నా గూటిలో పిల్లలు నిద్రపోతూ ఉన్నారు తల్లి, ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే వాళ్ళ నిద్ర చెడిపోతుంది. ఎట్లాగూ నేను నిన్ను నా గూట్లోకి రానిచ్చేది లేదు అని అన్నది. అప్పుడు కోయిల కాకితో, కనీసం ఈ వాన ఆగేంత వరకు నీ గూటి అంచునైనా తలదాచుకోనివ్వు అంది చలికి వణుకుతూ. నీకు ఎన్నిసార్లు చెప్పాలి, పిల్లలు నిద్రపోతున్నారు, ఇక్కడి నుండి వెళ్ళు అని దాన్ని తరిమివేసింది కాకి. అంతలోనే గాలివాన ఆగిపోయింది. మెల్లగా మేఘాలన్నీ తొలగిపోయాయి. ఎప్పటిలాగే సూర్యుడు ప్రకాశించాడు. కోయిల మళ్ళీ తన పాత చెట్టు మీదే ఇంకో గూటిని కట్టుకున్నది. గత అనుభవం ఉంది గనుక ఈసారి మరింత గట్టిగా కట్టుకున్నది ఇంటిని. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇంకొక గాలివాన మొదలయ్యింది. కోయిల ఇల్లు గట్టిగా కట్టుకున్నది కదా, అందుకని అది ఇప్పుడు చక్కగా నిలబడింది. కానీ ఈసారి కాకిగూడు మటుకు ఘోరంగా చెదిరిపోయింది. ఆ గూటిలో పాపం దాని పిల్లలు కూడా ఉన్నాయి. అందుకని అది పడుతూ లేస్తూ కోయిల ఇంటి దగ్గరకు వెళ్ళి, కోయిలమ్మ కోయిలమ్మ, దయతలచి మమ్మల్ని నీ గూటిలోనికి రాణిస్తావా? పిల్లలు తడిచిపోయి వణికిపోతున్నారు. కాస్తంతసేపు ఈ గాలివాన ఆగేదాకా నా పిల్లల్ని నీ గూటిలో తలదాచుకోనివ్వమ్మా, నీకు పుణ్యం ఉంటుంది అన్నది. నేను ఇంతకు ముందు దాన్ని మా ఇంట్లోకి రానివ్వలేదుగా, ఇప్పుడు అది నన్ను రానివ్వదు, తరిమేస్తుంది అని మనసులో భయపడింది కాకి. కానీ కోయిల కాకి లాంటిది కాదు. ఏమీ పర్వాలేదు, నువ్వు మళ్ళీ గూడు కట్టుకునేంతవరకు మీరంతా ఇక్కడే ఉండవచ్చు అని తలుపు తీసి వాటిని లోపలికి రానిచ్చింది. దాని మంచితనాన్ని చూసి కాకికి సిగ్గు వేసింది. పోయినసారి గాలివాన వచ్చినప్పుడు నేను నిన్ను నా గూట్లో కనీసం అడుగు కూడా పెట్టనివ్వలేదు. ఇప్పుడు నువ్వు ఆ సంగతిని మనసులో పెట్టుకోకుండా నన్ను నా పిల్లల్ని లోపలికి రానిచ్చావు. నీ మంచితనం నా కళ్ళు తెరిపించింది. ఇక మీద ఎవ్వరితోటి తప్పుగా ప్రవర్తించను, నన్ను క్షమించమ్మా కోయిలమ్మ అని కంటతడి పెట్టింది కాకి. ఏమీ పర్వాలేదులే, తోటి ప్రాణులం ఒకరికొకరం ఆ మాత్రం సాయం చేసుకోపోతే ఎలాగా, ఇందులో క్షమాపణలేమీ అక్కర్లేదు అన్నది కోయిల తేలికగా. అటుపైన కోయిల కాకి అడవిలోని పక్షులన్నిటికీ సాయం చేస్తూ సుఖంగా జీవించాయి. ఇక వీడియోలోకి వస్తే, అమావాస్య ముందు రోజు ఒక కలబంద మొక్కను తెచ్చుకొని శుభ్రంగా కడగండి. ఆ తర్వాత ఈ కలబంద మొక్కను వస్త్రంతో తుడవండి. మరి అంతా కూడా పోయేలాగా తుడవండి. అలా తుడిచిన కలబందకు పసుపు కుంకుమతో బొట్లు పెట్టండి. దానికి మించి ఎక్కువ బొట్లు పెట్టకూడదు. అలా బొట్లు పెట్టిన కలబందను ఒక ప్లేట్లో పెట్టి ఆ ప్లేట్ను పూజగదిలో పెట్టి కలబందకు ధూపం చూపించండి. అలా ధూపం దీపం నైవేద్యాలు చూపించి ఆ కలబందను అలా పూజగదిలో ఒక రోజంతా వదిలివేయండి. మళ్ళీ మరునాడు అనగా అమావాస్య రోజు ఈ కలబంద మొక్కను పూజగదిలో ప్లేట్లో నుండి తీసి కలబంద వేరు పైకి ఉండేలాగా, కొమ్మలు కిందకు ఉండేలాగా గుమ్మం దగ్గర బయట వైపు కట్టండి. ఇలా అమావాస్య ముందు రోజు తెచ్చి పూజగదిలో పెట్టడం వలన కలబంద మొక్కకు విపరీత శక్తులు వస్తాయి. ఆ మొక్కను గుమ్మం ముందు కడితే అమావాస్య రోజున వచ్చే దుష్ట శక్తులు మీ ఇంట్లోకి రాలేవు. నరదృష్టి, నరఘోష, నరగోళ అంతా కూడా బయటికి పోతాయి. అమావాస్య రోజు కలబంద మొక్కను గుమ్మం ముందు కట్టడం వలన దుష్ట శక్తులు ఇంట్లోకి రాకుండా ఆ మొక్కే కాపాడుతుంది. నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, నరగోళ ఇలాంటి ఏ చెడు శక్తులు రాకుండా చేస్తుంది. సంపాదన పెరిగేలాగా చేస్తుంది. ఇలా కట్టిన కలబంద మొక్క సాధారణంగా అంత త్వరగా ఎండదు. ఒకవేళ కలబంద ఎండిపోతే మాత్రం మీ ఇంటికి పట్టిన పీడను అది లాగేసుకుందని గమనించి మళ్ళీ ఈ పరిహారం చేసుకోండి. మొక్క ఎప్పుడైతే ఎండిపోతుందో అప్పుడు మళ్ళీ కొత్త కలబంద మొక్కను తెచ్చి కట్టుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు అమావాస్య ముందు రోజు కలబంద మొక్కతో ఇలా చేసి అన్ని దరిద్ర బాధలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. రేపు అమావాస్యకు ముందు వస్తున్న శనివారం రోజు తులసి మొక్క మొదట్లో ఇది ఒక్కటి పెడితే చాలు, 24 గంటల్లో మీ జాతకం మారిపోతుంది. దశ తిరిగిపోతుంది. దరిద్రం, సమస్యలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు పోతాయి. అప్పుల బాధలు పోతాయి. ముఖ్యంగా జాతకంలో ఉండే దోషాలన్నీ కూడా పోతాయి. గ్రహాలు అనుకూలంగా మారుతాయి అని శాస్త్రం చెప్తుంది. తులసి చెట్టు గురించి అందరికీ తెలుసు. తులసి చెట్టును పెంచే వారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. తులసి చాలా పవిత్రమైన మొక్క. మన అందరి ఇళ్లల్లో తులసి చెట్టు ఉంటుంది. పురాణాల ప్రకారం తులసి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసిని సమర్పిస్తారు. శనివారం ఇలా తులసితో పూజ చేయటం వల్ల సంపద రెట్టింపు అవుతుందని చాలామంది నమ్ముతారు. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని ఇంటి ఆవరణలో ఉంచటం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటుంది, సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది. అందుకే తులసి మొక్కను ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. వాస్తు శాస్త్రం ప్రకారం తూర్పు దిశలోనే తులసి మొక్కను ఉంచాలి. దీనివల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. ఒకవేళ మీ ఇంట్లో తూర్పు దిశలో తులసి మొక్క నాటేందుకు స్థానం లేకపోతే ఇంటి ఎదురుగా తులసిని నాటడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. దీంతోపాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. కొందరు తమ ఇంటి పైకప్పు మీద తులసి మొక్కలను ఉంచుకుంటూ ఉంటారు. వాస్తు ప్రకారం అలా ఎప్పటికీ చేయకూడదు. ఇలా చేయటం వల్ల అశుభ ఫలితాలు వస్తాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. ముళ్ళ పొదలకు దగ్గరలో కూడా తులసి మొక్కను ఉంచకూడదు. అరటి చెట్టుకు దగ్గరలో తులసిని నాటొచ్చు. ఎందుకంటే అరటి చెట్టుపై విష్ణువు ఉన్నట్లు భావిస్తారు. తులసి మొక్కలో లక్ష్మీదేవి ఉంటుంది కనుక అరటి చెట్టుకు దగ్గరలో తులసిని నాటితే లక్ష్మీనారాయణను కలిపి పూజించిన ఫలితం వస్తుంది. అయితే ఇంతటి ప్రాధాన్యత కలిగిన తులసి చెట్టు మొదట్లో అమావాస్య ముందు వచ్చే శనివారం రోజు ఒక పరిహారం చేస్తే మీ జాతకం మారిపోతుందని, సమస్యలు, కష్టాలు, బాధలు, ఆర్థిక నష్టాలు, అప్పుల బాధలు అన్నీ పోతాయని సిద్ధశాస్త్రం చెప్తుంది. చాలామంది జాతకంలో దోషాలు ఉంటాయి. అలాంటి వారు అమావాస్య ముందు వచ్చే శనివారం రోజు తులసి మొక్క మొదట్లో ఇది ఒక్కటి పెడితే జాతకంలోని దోషాలన్నీ కూడా పోతాయి. జాతకం అద్భుతంగా మారుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. కొంతమందికి జాతకంలో దోషాలు ఉంటాయి. ఆ దోషాల వలన ఏ పని చేసినా కలిసి రాదు. ఇలాంటి సమస్యలన్నీ ఎదుర్కొనే వారందరూ కూడా అమావాస్య ముందు వచ్చే శనివారం రోజున చక్కగా కొంచెం పసుపు తీసుకోండి. ఆ పసుపులో కొన్ని పాలు పోసి చిన్న ఉండలాగా చుట్టండి. అంటే ఒక గోలీ సైజ్ అంతా ఉండ చుట్టండి. ఆ తర్వాత ఆ ఉండను మీ చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. అంటే ఇంట్లో అన్ని గదులలో తిరగండి. బెడ్రూము, కిచెను, హాలు, బాత్రూమ్ ఇలా అన్ని రూమ్స్ తిరిగేసిన తర్వాత ఆ పసుపు ఉండను చేతిలో పట్టుకుని మీరు పూజలు చేసి తులసి మొక్క దగ్గరకు వెళ్ళండి. వెళ్ళి తులసి మొక్క మొదట్లో చిన్న గొయ్యిలాగా తీసి ఆ గొయ్యిలో పసుపు ముద్దను పెట్టి పూజ చేయండి. ఇలా పూజ చేసిన తర్వాత ఒక్కసారి తులసి చెట్టుకు నమస్కారం చేసుకొని ఇక్కడితో మా ఇంటికి పట్టిన దరిద్రం పోయింది అని మనసులో అనుకుని ఇంట్లోకి వెళ్ళిపోండి. ఇలా చేయటం వలన మీ ఇంటికి పట్టిన దరిద్రాన్ని, మీ సమస్యలను తులసి మొక్క లాగేసుకుంటుంది. జాతక దోషాలను పోగొడుతుంది, ధనం వచ్చేలాగా చేస్తుంది. ఈ పరిహారాన్ని ఉదయం లేచినప్పటి నుండి రాత్రి 7 లోపు ఎప్పుడైనా సరే చేయవచ్చు. ఆడవారు, మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ నెలసరిలో ఉన్న ఆడవారు ఈ పరిహారం చేయకూడదు. ఈ పరిహారం చేసిన 24 గంటల్లోనే మీకు ఖచ్చితంగా ఏదో ఒక పాజిటివ్ మార్పు అనేది కనిపిస్తుంది. ఏదో ఒక శుభవార్త వింటారు. జాతక దోషాలు పోతాయి. జాతకం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి మీరు కూడా రేపు అమావాస్యకు ముందు వచ్చే శనివారం రోజు తులసి మొక్క మొదట్లో ఇది ఒక్కటి పెట్టి మీ జాతకాన్ని మార్చుకుని సంతోషంగా జీవించండి.